లోకానుసారమైన వ్యక్తులు మీ ఆలోచనల మీద వారికి మనం ప్రాముఖ్యత ఇస్తే ఒక పరిమితి, ఒక లిమిట్ అనేది ఉంటుందండి. కానీ నువ్వు నేను పరిపూర్ణంగా ఆశీర్వదింపబడాలంటే మనం దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి. అదే అండి దేవుడు చెప్తున్నాడు. అక్కడ వరకు వెళ్తున్నాడు కానీ ఆశీర్వాదం లేదు. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాల నుంచి. అదేనండి, మనం పరిపూర్ణంగా ఆశీర్వదింపబడాలంటే ఆయనకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇప్పుడు అర్థమైంది కదా అంటే నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత? దేవుడు మరలా ప్రశ్నిస్తున్నాడు, నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? అంతేకాదు, నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తావో నీ స్థితి కూడా అంతే అలాగే ఉంటుంది. నీ జీవితంలో ఎవరికి నువ్వు ప్రాముఖ్యత ఇస్తున్నావో నీ స్థితి కూడా అలానే ఉంటుంది. నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత? నీ జీవితంలో ఎందుకు దేవుడికి మనము ప్రాముఖ్యతనివ్వాలి? అర్థమైంది కదా అండి. మనము ఒక పరిమితి అనేది ఉంటుంది. దేవుడికి ఈ లోకానుసారమైన వ్యక్తులకి ఆలోచనలకి ప్రాముఖ్యత ఇస్తే వారి